డియర్ ఫ్రెండ్స్, చాలామంది చాక్లెట్ మేకింగ్ కిట్ తీసుకున్న వాళ్ళకి సిస్టమ్ లేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళ డైలమాలో ఉంటారు, సిస్టమ్ లేకుండా మనం తీసుకోవాలా వద్దా అన్నది. దానికోసం మన దగ్గర Epson L3250 wifi model A4 size with scanner అయితే అవైలబుల్ ఉంది. ఆ మోడల్ తీసుకునేసి మీరు మొబైల్ నుంచి మనం ఆపరేట్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా ఆపరేట్ చేసుకోవచ్చు అన్న దాని గురించి నేను ఇన్ డీటెయిల్ వీడియో ఇప్పుడు చూపిస్తున్నాను. బేసిక్గా ఈ వీడియోలో వచ్చేసి మనం డిజైన్ ఏ విధంగా చేసుకోవాలన్న ప్రాబ్లమ్ మనం సాల్వ్ చేయబోతున్నాము. Epson 3250 మీరు ప్రింటర్ తీసుకుంటే మీ లొకేషన్కి ఎప్సన్ ఇంజనీర్ వచ్చేసి ఏ విధంగా మొబైల్ నుంచి ఆపరేట్ చేయాలి అన్న దాని గురించి ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ వీడియోలో నేను వచ్చేసి ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి అనే దాని గురించి ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్యాన్వా అనేది చాలామందికి తెలిసే ఉంటుంది. క్యాన్వా అనే అప్లికేషన్ మనం యూజ్ చేసి మనం డిజైన్ చేసుకోవచ్చు. నేను క్యాన్వా అయితే నేను ఓపెన్ చేస్తాను. క్యాన్వాలోకి వెళ్ళిన తర్వాత మనం కొత్త డిజైన్ అయితే నేను క్రియేట్ చేస్తున్నాను. Create design. In case మీరు 10 రూపీస్ చాక్లెట్ తీసుకుంటే కనుక మనం సైజ్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. జనరల్గా 10 రూపీస్ చాక్లెట్ వచ్చేసి మనకు around 9 centimetre by 9 centimetre or 10 centimetre 10 centimetre ఉంటుంది. ఇక్కడ కస్టమ్ సైజ్లోకి వెళ్తున్నాను. ఇక్కడ యూనిట్స్ ఉంది కదా, యూనిట్స్లో మనం వచ్చేసి సెంటీమీటర్ తీసుకుంటున్నాను. ఇక్కడ విడ్త్ వచ్చేసి 10 సెంటీమీటర్స్, హైట్ 10 సెంటీమీటర్స్ ఇలా తీసుకున్నాను. క్రియేట్ న్యూ డిజైన్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ మనకు ఎంటీ డిజైన్ అయితే వస్తుంది. అదేవిధంగా ప్రీ డిఫైన్డ్ టెంప్లెట్స్ కూడా మనకి ఇక్కడ ఉంటాయి. ఇక్కడ మన ఎంటీ డిజైన్ అయితే వచ్చింది. అదేవిధంగా ప్రీ డిఫైన్డ్ డిజైన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇన్ కేస్ మనం కావాలనుకుంటే వాడుకోవచ్చు. ఎంటీ డిజైన్ అయితే మనం ఫస్ట్ చూద్దాం. ఈ విధంగా మనకు ఎంటీ డిజైన్ అయితే వచ్చింది. మనకు ప్రీ డిఫైన్డ్ డిజైన్స్ కావాలనుకుంటే కనుక ఇక్కడ డిజైన్ ట్యాబ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ బర్త్డే అని సెలెక్ట్ చేయండి. హ్యాపీ బర్త్డే అని సెలెక్ట్ చేశాను. హ్యాపీ బర్త్డే అని సెలెక్ట్ చేస్తే కనుక మనకు ఇలాంటి చాలా టెంప్లెట్స్ అయితే రెడీగా వచ్చేసాయి. మనకు ఆ టెంప్లెట్స్ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్లేస్ హోల్డర్స్ కూడా ఉన్నాయి. చిన్నపిల్లల ఫొటోస్ లాంటివి పెట్టాలనుకుంటే ఈజీగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే ప్రో అని ఉంది. ప్రో అన్నది ఏంటంటే కనుక ప్రీమియం వర్షన్. ఇన్ కేస్ మీకు ప్రీమియం వర్షన్ కావాలనుకున్నా కూడా ఆల్మోస్ట్ 80% ఆఫర్తో మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ప్రీమియం షేర్డ్ సబ్స్క్రిప్షన్ 1 year అయితే వర్క్ అవుతుంది. మీరు ఈ ప్రీమియం షేర్డ్ సబ్స్క్రిప్షన్తో ఇక్కడ ప్రో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా మీరు యాక్సెస్ చేసుకోవచ్చు. ఈవెన్ బ్యాక్గ్రౌండ్ రిమూవర్ లాంటివి కూడా మనం చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ టెంప్లెట్ అయితే నేను తీసుకుంటున్నాను. హ్యాపీ బర్త్డే అని ఉంది. ఇక్కడ మనం టెంప్లెట్ తీసుకున్న తర్వాత మనం కస్టమర్ ఫోటో వేయాలి కదా. ఇక్కడ చిన్నపిల్లల photo or end user photo. ఇక్కడ నేను ఒక ఫోటో కూడా తీసుకున్నాను, చూద్దాం. నేను ఎక్కువ ఫొటోస్ దిగను కాబట్టి ఇక్కడ ఫొటోస్ కూడా ఐడెంటిఫై చేయడం కష్టం, ఫైండ్ అవుట్ చేయడము. ఎనీవేస్ ఏదో ఒక ఫోటో అయితే మనం తీసుకుందాము, చూద్దాము ఎలా వస్తుందో.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఇమేజ్ ఉంది, ఈ ఇమేజ్ని ట్రై చేద్దాం, చూద్దాం. ఈ ఇమేజ్ని మనము ఇక్కడ ఇన్సర్ట్ చేసేద్దాం. మనకు ఈ విధంగా వస్తుంది. ఇన్ కేస్ మనకు వద్దనుకుంటే ఇక్కడ బ్యాక్ ఉంది, బ్యాక్లోకి వెళ్ళొచ్చు. ఇక్కడ మనకు ప్రాపర్గా ఫిట్ అవ్వట్లేదు అన్న ఆలోచన ఉంటే కనుక ఈ టెంప్లెట్ ఏదైతే ఉందో ఆ టెంప్లెట్ని మనము చేంజ్ చేసుకోవచ్చు. సర్కిల్ ఏదైతే ఉందో దాన్ని కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. నేను బ్యాక్ వెళ్తున్నాను, అది కూడా చూపిస్తాను మీకు. ఇన్ కేస్ అవసరం అయితే అది కూడా వాడుకోవచ్చు. క్లిక్ చేసి ఇమేజ్ నేను డిలీట్ చేస్తున్నాను. డిలీట్ బటన్ ఉంది ఇక్కడ. ఇక్కడ మనకు వచ్చేసి ఎలిమెంట్స్లోకి వెళ్ళేసి మళ్ళీ ప్లేస్ హోల్డర్స్ అని టైప్ చేయండి. ఇక్కడ మనకు ప్లేస్ హోల్డర్స్ ఉన్నాయి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయి, వాటన్నిటి కూడా మనం వాడుకోవచ్చు. సి ఆల్ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మనకు రెక్టాంగిల్ ఉంది, అదేవిధంగా ఓవెల్ షేప్లో ఉంది, వేరే ఇవి ఉన్నాయి డిజైన్స్, ఇవన్నీ కూడా మనం తీసుకోవచ్చు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇది సెట్ అవ్వచ్చు మనకి. నేనేం చేస్తానంటే కనుక దీంట్లో ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయో చూద్దాం. Select template, lock, show elements, alternative, duplicate, copy style. Copy style click చేశాను, దీని మీద క్లిక్ చేశాను. ఓకే, ఇప్పుడు నేను బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో దాన్ని నేను రిమూవ్ చేస్తున్నాను. ఓకే, దీంతో పని అయిపోయింది. బ్యాక్గ్రౌండ్ అది రిమూవ్ చేస్తున్నాను. సెలెక్ట్, డిలీట్ ఫ్రేమ్ ఉంది, డిలీట్ ఫ్రేమ్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఇమేజ్ నేను మనకు కావాల్సిన ప్లేస్లో మనం పెట్టేసుకుందాము. అదేవిధంగా మన కస్టమర్ ఫోటో ఏదైతే ఉందో ఇక్కడ ఉంది, దాన్ని తీసుకొచ్చేసి మనము ఈ టెంప్లెట్లో మనం ఇన్సర్ట్ చేయొచ్చు. ఇమేజ్ సెలెక్ట్ చేసి డ్రాగ్ చేయండి, ఇది ఫిట్ అయిపోతుంది. చూసారు కదా, చాలా చాలా ఈజీ. ప్రతిదీ కూడా స్టార్టింగ్లో డిఫికల్ట్గానే ఉంటుంది. మనం నేర్చుకోవాలి. నేర్చుకునేందుకు నేర్పించేందుకు నేనున్నాను. నేర్చుకునేందుకు మీరు సిద్ధంగా ఉంటే కనుక ఈ చాక్లెట్ ర్యాపింగే కావచ్చు, not only this, మనకి ఇంకా నోట్బుక్స్ లేబుల్స్ అయితే కావచ్చు, అదే లగేజ్ ట్యాగ్స్ అయితే కావచ్చు, ఫోటో ఫ్రేమ్ సంబంధించి కూడా ఎవ్రీథింగ్ కూడా మనం చేయొచ్చు. ఇక్కడ నేను ఇమేజ్ని నేనైతే డౌన్లోడ్ చేసుకుంటున్నాను. మనము ప్రింటర్లో ప్రింట్ చేయాలి కదా, ఈ ఇమేజ్ని ఏదైతే ఉందో మనం డౌన్లోడ్ చేసుకున్నామో దాన్ని A4 షీట్లో మనం పెట్టేద్దాము. సో that ఏంటంటే కనుక మనము A4 printer మన దగ్గర ఉంటుంది కాబట్టి A4లో మనం చేసేయచ్చు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ క్లిక్ చేసేసి నేను క్రియేట్ డిజైన్కి వెళ్తున్నాను. మనకు కావాల్సింది కస్టమ్ సైజు. A4 అంటే అప్రాక్సిమేట్ 8 into 12 ఇంచెస్లో ఉంటుంది, కొంచెం అటు ఇటు. నేను ఇలాగే తీసుకుంటున్నాను. 8 inches width, 12 inches height. Create design. మనకి ఎంటీ డిజైన్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మన డిజైన్ ఏదైతే ఉందో దాన్ని అప్లోడ్ చేస్తాను.
ఇది మన ఎంటీ ఫైల్. ఇక్కడ అప్లోడ్కి వెళ్ళేసి, అప్లోడ్ ఫైల్స్కి వెళ్ళేసి, డివైస్లోకి వెళ్ళేసి, మన డివైస్లో ప్రీవియస్గా మనం డిజైన్ చేసుకున్నది ఇది. డిజైన్ అయితే కనుక మనకి ఇమేజ్లో కనిపించాలి. అంటే అప్లోడ్ అయితే అప్లోడ్ కావాలనుకుంది, ఇంకా లేకుంటే టైం అయినా పడుతుంది. మీకు మళ్ళీ అప్లోడ్ చేయండి, అవ్వట్లేదు. ఇక్కడ డివైస్ ఇందాక సెలెక్ట్ చేస్తే యాక్చువల్గా రావాలి. ఇక్కడ మేబీ హ్యాంగ్ అయినట్టుంది అప్లికేషన్. నేను మళ్ళీ రిమూవ్ చేసేసి అప్లోడ్లోకి వెళ్ళేసి అప్లోడ్ ఫైలు డివైస్, ఇది రెస్పాండ్ అవ్వట్లేదు. ఇక్కడ డివైస్ రెస్పాండ్ అవ్వట్లేదు. డ్రైవ్లోకి వెళ్తే రెస్పాండ్ అవుతుంది ఇక్కడ, బట్ మనకు కావాల్సిన డివైస్. ఎనీవేస్ నేను ప్రీవియస్గా ఏదైతే చేశానో దాన్ని నేను ఇక్కడ తీసుకుంటాను. ఇక్కడ ఒక A4లో వచ్చేసి ఇక్కడ మనకు సైజు కనిపిస్తుంది చూడండి, విడ్త్ 4.2 inches, height 4.1 inches. 4x4 పెట్టుకుని లేదంటే కొంచెం చిన్నగానే పెట్టేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మన సైజుని బేస్ చేసుకునేసి మనకి ఎగ్జాక్ట్ సైజ్ ఎంత ఉందో మనం 4x4 తీసుకుని 4x4 పెట్టేద్దాం. ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా చార్ట్ పక్కన, ఇది క్లిక్ చేయండి. సేమ్ ఇమేజ్ డూప్లికేట్ అయిపోయింది. ఇక్కడ మళ్ళీ ప్లస్ సింబల్ క్లిక్ చేయండి, డూప్లికేట్ యాక్చువల్ ఆప్షన్ ఇది, duplicate again, again duplicate, again duplicate. ఈ ఫైల్ ఏదైతే ఉందో ఫైల్ రెడీగా ఉంది, దీన్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. మోస్ట్లీ ఇక్కడ నుంచి కూడా మనం ప్రింట్ చేయొచ్చు. జనరల్గా ఏంటంటే కనుక ఎప్సన్ 3250లో దీనికి ఒక సపరేట్ అప్లికేషన్ ఉంటుంది. ఆ అప్లికేషన్లో ఈ ఫైల్ని ఓపెన్ చేసేసి మనం డైరెక్ట్ ప్రింట్ ఇవ్వచ్చుకోవచ్చు. ఇక్కడ ఉంది ఆప్షన్ చూద్దాం మనం. ఇక్కడ ప్రింట్ విత్ క్యాన్వా ఇక్కడ ఉంది, డైరెక్ట్ ప్రింట్ ఆప్షన్ ఉంటే కనుక ఇక్కడ నుంచి కూడా డైరెక్ట్ ప్రింట్ ఇవ్వచ్చు. బట్ ఎప్సాన్ నుంచి మనం ఇవ్వాలంటే కనుక అక్కడ కొన్ని సెట్టింగ్స్ అయితే మనం పెట్టుకోవచ్చు. సెట్టింగ్స్ ఏం పెట్టుకోవాలంటే కనుక పేపర్ సైజ్ వచ్చేసి ప్రీమియం గ్లాసీ ఉండాలి, క్వాలిటీ వచ్చేసి హై ఉండాలి, ఆర్ హయ్యర్ స్టాండర్డ్ పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనము మొబైల్లో మనము చాక్లెట్ మేకింగ్ అనేది చేయొచ్చు. అంటే చాక్లెట్ మేకింగ్ డిజైన్ అయితే చేయొచ్చు. Not only chocolate making design, any design. చాలా చాలా సింపుల్గా ఉంది కదా. మీకు కస్టమైజేషన్ ఏ విధంగా చేయాలి.